Hello అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు అయితే మేము అండర్ గ్రౌండ్ సబ్వేలో వెళ్తున్నాము. మీకు ఈరోజు అండర్ గ్రౌండ్లో షాపింగ్ చూపిస్తాను ఎలా ఉంటుందని. సబ్వేలో ఉంటుంది, అక్కడే చాలా రకాల షాపులు అయితే ఉంటాయి. ఇంకా మేమైతే సబ్వేలో వెయిట్ చేస్తున్నాం ట్రైన్ కోసము. ముందర స్టాప్లో అయితే ట్రైన్ వస్తుంది, అక్కడ తెల్లగా కనిపిస్తుంది చూడండి నంబరు, అది వస్తూ ఉంది. ట్రైన్ నంబర్ కూడా దానిపైన వేసి వస్తూ ఉంటుంది. ఇంకైతే ఫైవ్ మినిట్స్కి ఒకసారి అయితే ట్రైన్ ఉంటుంది. ఇంకా రెండు నిమిషాల్లో వస్తుందని అయితే అటు చూపిస్తుంది. రెండు నిమిషాలకు ఒక ట్రైన్, ఎనిమిది నిమిషాలకు ఒక ట్రైన్ వస్తుంది అనేసి కానీ పైన డిస్ప్లే అవుతూ ఉంటుంది ఇక్కడ. ఇంకైతే ఆడ స్టాప్ అయింది. ఇంకా రెండు నిమిషాలు అయితే ఈ స్టేషన్ దగ్గరికి వచ్చేస్తుంది. మేము మెయిన్కి ఎక్కడికి వెళ్తున్నామంటే ఈరోజు దర్శిత్కి మామూలుగా హెల్త్ చెకప్ ఉంది. ఇక్కడ స్కూల్స్లో మామూలుగా ఆరు నెలలకు కానీ సంవత్సరానికైనా కానీ ఖచ్చితంగా అయితే హెల్త్ చెకప్ చేయించుకొని రిపోర్ట్స్ ఇవ్వాలి. వాళ్ళే ఫ్రీగానే హెల్త్ చెకప్ చేసుకోవచ్చు, మనం ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ చేస్తారు. మేము అందుకనేసి చిల్డ్రన్ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ చూడండి చాలా రకరకాల ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. స్వెటర్లు, బ్యాగులు, టోపీలు, మఫ్లర్లు. ఇంకా చూడండి ఎక్కువ ఇప్పుడైతే ఇంకా వింటర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఎక్కువ స్వెటర్లు ఉంటాయి. ఎక్కడ ఏ షాప్లే కన్నా పోనీ వింటర్కి తగ్గట్టు వింటర్ బట్టలు పెడతారు, సమ్మర్కి తగ్గట్టు సమ్మర్ బట్టలు పెడతారనమాట. ఇంకా ఇప్పుడైతే వింటర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి అన్ని స్వెటర్లు, ఈ ప్యాంట్లు అన్నీ ఉల్లనివి అవన్నీ పెట్టేసి ఉంటారనమాట. రకరకాలు మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఉంటుంది. టోపీలు, మఫ్లర్లు కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇంకా ప్యాంట్లు కూడా మనకి బాగా స్టిఫ్గా ఉండే ప్యాంట్లు అయితే ఇది ఒక ఐదు వేలు అంటే ఈ ప్యాంటు చాలా బాగా స్మూత్గా ఉందన్నమాట, మెత్తగా ఉంటుంది. ఇది ఆల్రెడీ మేమైతే తీసుకున్నాము, ఇంకా చాలా బాగుంటుంది అది. ఇంకా అలానే ఇటు సైడ్ అయితే ఇంకా స్నాక్స్ అయితే చాలా రకాల స్నాక్స్ అయితే ఉన్నాయి. ఇంకా మేము స్నాక్స్ ఏదో ఒకటి తీసుకుందాం అనేసి అయితే ఇక్కడికి వచ్చాము. రెండు వేల కొరియన్ వన్స్, ఒక్కొక్కటి మూడు వేల కొరియన్ వన్స్ ఉన్నాయి. ఇంక చూడండి ఇవైతే నట్స్, చాలా రకాల నట్స్తోనే చేసినట్టు ఉన్నాయి. దాల్చిన చెక్క మనం వేసుకుంటాం కదా బిర్యానీకి, దాల్చిన చెక్కతో పసుపుతో ఉన్నాయి చాక్లెట్లు, క్యారెట్ చాక్లెట్లు ఉన్నాయి, ఏర్లతో చేసిన చాక్లెట్లు ఉన్నాయి, అల్లం చాక్లెట్లు, ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్తో చేసిన చాక్లెట్లు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ ఇది ఫిష్, ఇదంతా ఫిష్లు ఇట్లా అయితే బాగా రెడీ చేసేసి ఇట్లా ప్యాకెట్ లాగా పెట్టేసి అమ్ముతున్నారు. ఇది కూడా చాలా బాగుంటుందంట, వాళ్ళైతే తీసుకోమన్నారు. ఇంక ఇక మేము అవన్నీ చాక్లెట్లు తీసుకోలేదు. ఇవి అయితే ముస్కమిలన్ కే బ్రెడ్ అనమాట. అది లోపల మస్కమిలన్ ఐస్ క్రీమ్ పెట్టేసి బ్రెడ్ ఉంటుంది, అది చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఇది ఎగ్ పఫ్ ఎగ్తో చేసిన బ్రెడ్, అది చాలా బాగుంటుంది, నాకైతే ఇష్టము. ఇంకా అవి అయితే మేము త్రీ తీసుకున్నాము. ఇంకా ఇక్కడ చాలా రకరకాల స్వీట్లు అయితే ఉన్నాయి. బన్ను, డోనట్స్ కూడా ఉన్నాయి, బ్రెడ్ ఉంది. ఇదైతే స్పాంజ్ కేక్ అంట. స్పాంజ్ ఎట్లుంటుందో అట్లానే ఉంది కేక్ అయితే, స్పాంజ్ కేక్ అనేసి. ఇంకా ఇదైతే ఎంత బాగుంటుందో బాగుండదు ఫస్ట్ టైం అనేసి. ఇంకా నట్స్ ఇట్లా నట్స్ ఉంటాయి కదా, అలానే ఉండేలాగా కూడా ఉంది. పన్నీర్తో చేసినవి చాలా రకరకాల ఇవైతే కేకులు అయితే ఉన్నాయి. మేమైతే ఒక అదొకటి అదొకటి ఒక ఐదు ఆరు రకాలైతే తీసుకున్నామన్నమాట. ఇంకా దర్శిత్కి నచ్చింది దర్శిత్, నాకు నచ్చింది నాకు నేను. హోతక్కలు కూడా ఉన్నాయన్నమాట. హోతక్కలు కొరియాలో ఫేమస్ కదా, హోతక్కలు కూడా ఉన్నాయి. మేము కూడా ఒకసారి ఇంట్లో హోతక్కలు చేసాము. ఆ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, కావాలంటే చూడండి. ఇంకా ఈడ కూడా ఈ బ్రెడ్ ఉంది, ఇది కూడా చాలా బాగుంటుంది. అన్ని రకాల బ్రెడ్లు చాలా ఉన్నాయి, స్నాక్స్. ఇంకా మేమైతే డోనట్స్ ఉన్నాయి కొన్ని. ఇంకా మా హస్బెండ్ డోనట్స్ కావాలని డోనట్స్ తీసుకున్నాడు. మా పాపకు ఇష్టమైన బన్ కేక్ అయితే ఒకటి తీసుకున్నాము. ఇంకా అంతే, మేము ఇంకా బిల్ వేయించుకునేసి అయితే బయలుదేరేసాము. వీళ్ళు హోతకులు కూడా చాలా చాలా రకాలుగా చాలా మోడల్స్గా అయితే చేస్తారు. అన్నీ కూడా చాలా బాగుంటాయి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళకైతే కన్నా ఈ హోతక్కులు చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. ఇంకా మేము ఇవన్నీ ఇది కూడా ఒకటి తీసుకొని బిల్లు వేయించుకున్నాము. ఇక లోపలే జిఎస్ ట్వంటీ ఫైవ్ మార్ట్ కూడా ఉంది. ఇట్లాంటి స్టోర్లు అయితే చాలా ఎక్కడ చూసినా ఉంటాయి. ఈ మార్టు, ఇంకా సెవెన్ ఎలెవెను, సియు అనేటివి చాలా రకాలు. ఇంకా మేమైతే హాస్పిటల్లోకి వచ్చేసాము. ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాం. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత చెకప్ అయితే చేస్తారు. ఇంకా సర్టిఫికేట్ తీసుకొని అయితే బయలుదేరేసాం. మళ్ళీ కొంతసేపు అయింది. ఇంక ఇక్కడ అయిపోయిన తర్వాత స్కూల్, ఇది కూడా ఒక స్కూల్ అంటారు, ఎలిమెంటరీ స్కూలు. హాస్పిటల్ ముందరే ఉన్నింది. స్కూల్ కూడా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.